గ్రేటర్ హైదరాబాద్ నగరంలో ప్రజలంతా హైడ్రా అంటేనే భయపడతా ఉన్నారు. మరీ ముఖ్యంగా పేద ప్రజలైతే ఎప్పుడెప్పుడు వచ్చి మా ఇండ్లు కూలగొడుతుందో హైడ్రా అంటూ కూడా వాళ్ళు భయాందోళనకు గురవుతూ ఉన్నారు. మనం చాలా సందర్భాల్లో హైడ్రా చేసినటువంటి విధ్వంసాన్ని ప్రజల కండ్లకు కనబడేటట్టు మరి హైదరాబాద్లో ఏ విధంగా బాధలు పడుతున్నారో కూడా చూపెట్టే ప్రయత్నం చేసినాం. ఒకసారి దానికి సంబంధించి మరోసారి చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, జూబ్లీహిల్స్ను భయపెడుతున్న హైడ్రా అంటూ కూడా చూడొచ్చు. జనం ఇండ్లపై పగబట్టినట్లు కూల్చివేతలు అన్నట్టు కూడా ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. నియోజకవర్గంలో నిరాశ్రయులైన వేలాది కుటుంబాలంటూ కూడా చూడొచ్చు. రోడ్డున పడ్డ పేదింటి బతుకులు, పేదోడి ఇండ్లపైకి బుల్డోజర్లు, పెద్దోళ్ళ భూములకు రక్షణలు, ఉప ఎన్నికల వేళ చర్చగా మారిన హైడ్రా అంటూ కూడా చూడొచ్చు. ఏదైతే ఇక్కడ హైడ్రా అనేది అందరికి ఒకే రకమైనటువంటి న్యాయం చేయట్లేదు, పేదలకు ఒక రకంగా పెద్దలకు ఒక రకంగా చేస్తూ ఉంది. ఎందుకంటే హైడ్రా అనేది ఇప్పటి వరకు కూడా పెద్దలకు సంబంధించి ఎవరైతే బడా నాయకులు ఉంటారో, బడా కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళకు సంబంధించినటువంటి ఎక్కడ కూల్చివేతలు ఎక్కడ కూడా జరగలేదు. కానీ పేదలకు సంబంధించి మాత్రం అడుగడుగునా కూడా వాళ్ళ ఇండ్లు విధ్వంసమై పూర్తి మొత్తంలో వాళ్ళంతా కూడా రోడ్ల మీద పడినటువంటి పరిస్థితులు అయితే అనేకంగా మనం చూసినాం. దానికి సంబంధించి కూడా ఇంకా క్లుప్తంగా మాట్లాడుకుందాం. హైడ్రా ఈ పేరు వింటేనే జనం గుండెలు గుబేలు అంటున్నాయట. గుండె ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు, భయంతో ఉరిపెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి హైడ్రా చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు. ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లను కూల్చేశారు, పేదలకు పంచిన భూములను గుంజుకున్నారు. పేదోడికి ఇండ్ల మీదకు బుల్డోజర్లు, పెద్దోడి ఇంటికి అవే బుల్డోజర్లు కాపలాగా ఉన్న తీరును జూబ్లీహిల్స్ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఏడాదిన్నర కాలంగా చేసిన విధ్వంసం తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఏదైతే మరి హైడ్రా వస్తుందనో, హైడ్రా మా ఇండ్లు కూలగొడుతుందనో కొంతమంది ఉరిపెట్టుకుని ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది గుండెలు అయిపోయి మృత్యువాత కూడా పడినటువంటి సందర్భాలు కూడా మనం చూసినాం. ఏదైతే ఇది అంశాన్ని అంతా కూడా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి వాళ్ళంతా కూడా చర్చించుకుంటున్నారట. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అనేక ఇండ్లు కూలగొట్టిరు, వాళ్ళకి ఇండ్లు ఇస్తామని చెప్పి ఎక్కడ కూడా ఇండ్లు ఇవ్వలేదు. ఇట్లా ప్రజలను మభ్య పెడతా ఉన్నారు తప్ప ప్రజలకు ఏం మంచి చేస్తలేరంటూ కూడా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా మరి అప్పుడు జరిగినటువంటి దారుణ ఘటనను మరోసారి నెమరు వేసుకుంటున్నారట, జోరుగా చర్చించుకుంటున్నారట దీని గురించి. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని హైడ్రా కలవర పెడుతుంది, హస్తం పార్టీకి వణుకు పుట్టిస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ జనం హైడ్రా తీరుపై నియోజకవర్గంలో జోరుగా చర్చ జోరుగా చర్చ చర్చించుకుంటున్నారు. ఏడాదిన్నర కాలంగా చేసిన విధ్వంసాన్ని గుర్తు చేసుకుంటున్నారు. దశాబ్దాల కాలంగా